Big breaking news చూస్తున్నాం. తన భద్రతను కుదించడాన్ని సవాల్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి హైకోర్టు మెట్లెక్కారు. తన భద్రతను కుదించడంపై కూడా హైకోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేశారు. 1-2 రోజుల్లో ఆ పిటిషన్ విచారణకు వచ్చేటువంటి అవకాశం ఉంది. జూన్ 3 ముందు ఉన్నటువంటి భద్రతను పునరుద్ధరించాలని ఆయన ఆ పిటిషన్లో పేర్కొన్నారు. ముఖ్యంగా ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆయనకు Z+ కేటగిరీతో భద్రత ఉంది. అయితే ఆ Z+ category భద్రతను టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కుదించడంతో పాటు కేవలం ఇద్దరు భద్రతా అధికారులు మాత్రమే తనకు నియమించారు. గతంలో తనకు 11 మంది భద్రతా అధికారులు ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఇద్దరిని మాత్రమే ఉంచారు. వాళ్ళు కూడా అది కూడా ఎమ్మెల్యే కంటే తనకంటే ఇతర ఎమ్మెల్యేలకు కూడా అంటే ఇతర ఎమ్మెల్యేలకు కూడా భారీ ఎత్తున భద్రత ఉంది. కానీ తనకు కేవలం ఇద్దరు భద్రతా అధికారులను మాత్రమే ఉంచారని కూడా ఆయన పిటిషన్లో పేర్కొనడం జరిగింది. గతంలో అంటే జూన్ 3కు ముందు ఉన్నటువంటి భద్రతను పునరుద్ధరించాలని కోరుతూ కేంద్ర రాష్ట్ర హోంశాఖలను అదేవిధంగా డీజీపీ, నిఘా చీఫ్ను అటాచ్ చేస్తూ కూడా ఆ పిటిషన్ను దాఖలు చేశారు. పిటిషన్ను స్వీకరించినటువంటి హైకోర్టు 1-2 రోజుల్లో ఆ పిటిషన్ను విచారించింది. సో ముఖ్యంగా టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా తనపై అంటే తనను అంతమొందించడమే లక్ష్యంగా పావులు కదుపుతున్నారని కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి ఆ పిటిషన్లో పేర్కొన్నారు. గతంలో విశాఖ ఎయిర్పోర్ట్లో జరిగినటువంటి కత్తిదాడి కావచ్చు, అదేవిధంగా ఇటీవల ఎన్నికల ప్రచారంలో అంటే విజయవాడ దగ్గర ఎన్నికల ప్రచారంలో గులకరాయితో జరిగినటువంటి దాడిని కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో తనకు భద్రతను పెంచాలని కూడా ఆయన కోరడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు అంటే ఎలక్షన్లో గెలిచిన తర్వాత చేసినటువంటి కామెంట్లు కూడా ఆయన అంటే ఆ పిటిషన్లో పేర్కొన్నారు. జగన్ ఓడిపోయారు తప్ప చావలేదు, అంటే చంపేయాలి, కొట్టాలి అనే విధంగా ఆయన కామెంట్స్ చేశారు. ఈ ఆన్ రికార్డుగానే మాట్లాడారు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో పూర్తిగా తన తాడేపల్లి నివాసం వద్ద కూడా అంటే పూర్తిగా బ్యారికేడ్లు ఎత్తేశారు. మొత్తంగా కూడా భద్రతా అధికారులను తొలగించారు. తాను ప్రైవేటు సెక్యూరిటీని పెట్టుకోవాల్సి వస్తుందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఎందుకంటే తనకు భద్రత నుంచి అంటే తనకు ముప్పు, ప్రాణం నుంచి ముప్పు ఉంది కాబట్టి ఖచ్చితంగా భద్రతను పునరుద్ధరించాలని కోరారు. అదేవిధంగా ఇప్పుడు తాడేపల్లి నివాసంలో ఇటు పార్టీ కార్యాలయం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి నివాసం కూడా రెండు ఉన్నాయి కాబట్టి ఈ రెండింటికి సంబంధించి 11 మంది సెక్యూరిటీ గతంలో నియమించారు. ప్రస్తుతం కేవలం ఇద్దరిని మాత్రమే ఇచ్చారు, ఇద్దరు గన్మెన్లు ఇచ్చారు. పూర్తిగా ప్రైవేటు సెక్యూరిటీని తాను ఏర్పాటు చేసుకున్నానని కూడా ఆయన పిటిషన్లో పేర్కొన్నారు. ముఖ్యంగా Z+ కేటగిరీలో ఉన్నటువంటి వ్యక్తులకు అంటే భారీ స్థాయిలో భద్రత ఉంటుందని చెప్పుకోవచ్చు. తనను ప్రజల్లోకి కలవకుండా కూడా చేసే ఉద్దేశంలో భాగంగానే ఇలాంటి ప్రక్రియ చేపడుతున్నారని కూడా ఆయన ఆ పిటిషన్లో పేర్కొన్నారు. దాంతోపాటు గతంలో ఎన్నికల ప్రచార సభల్లో ఆ చంద్రబాబుతో పాటు ఇతర టీడీపీ నేతలు చేసినటువంటి కామెంట్లను కూడా ఆయన ఆ పిటిషన్లో పొందుపరిచారు. నిన్ను చంపితే దిక్కెవరు అని చంద్రబాబు ఒక ప్రచార సభలో కామెంట్ చేశారు. పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్లు కూడా చూసాం. ఎందుకంటే పండబెట్టి తొక్కుతా, అంటే పాతాళంలోకి తొక్కుతా, ఇటువంటి కామెంట్స్ అన్నింటినీ కూడా ఆయన అంటే ఆ పిటిషన్లో పొందుపరిచారు. ఇక లోకేష్ రెడ్ బుక్ సంబంధించి కూడా రెడ్ బుక్ ఆధారంగానే ఇప్పుడు ఆ రాష్ట్రంలో తమ పార్టీ కార్యకర్తలు, తమ పార్టీ నేతలు, తమ పార్టీ సానుభూతి పరులపై కూడా దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులన్నీ కూడా ఇందులో భాగంగానే జరుగుతున్నాయని కూడా ఆయన స్పష్టంగా పిటిషన్లో పేర్కొన్నారు. ఇటీవల జరుగుతున్నటువంటి దాడులు టీడీపీ నేతల ప్రోద్బలంతోనే జరుగుతున్నాయన్న నేపథ్యంలో గత నెల 24లో ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద దీక్ష చేసినటువంటి తర్వాత తనను ప్రజల్లోకి వెళ్ళనివ్వడం లేదు, తనను అంతమొందించేటువంటి కుట్ర టీడీపీ నేతల నుంచి జరుగుతుంది, ఖచ్చితంగా తనకు భద్రత పెంచాలని కూడా ఆ పిటిషన్లో జగన్ పేర్కొన్నారు. దీంతో పాటు అంటే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తనకు అంటే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఉంటుంది. బుల్లెట్ ప్రూఫ్ వాహనం కూడా రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చాల్సి ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డికి ప్రస్తుతం సమకూర్చినటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనం కనుక చూసుకుంటే అద్దాలు ఇప్పటికే ధ్వంసమయ్యాయి, అద్దాలు అంటే పగుళ్ళు వచ్చాయి. దాంతోపాటు బ్యాక్ సీట్ డోర్ కూడా ఓపెన్ కావడం లేదు, ఏసీ పనిచేయడం లేదు. దాంతోపాటు కనీసం అంటే పదే పదే బుల్లెట్ ప్రూఫ్ వాహనం మొరాయిస్తుందని కూడా ఆయన పిటిషన్లో చెప్పుకొచ్చారు. తాను అంటే ఎమర్జెన్సీ టైంలో ఒకవేళ ఎవరైనా అటాక్ చేస్తే ఎమర్జెన్సీ టైంలో బయటకు వచ్చేందుకు కూడా వీలు లేని పరిస్థితుల్లో ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఉంది అని కూడా చెప్పుకొచ్చారు. ఇటీవలే వినుకొండ పర్యటనకు తర్వాత ఒక పర్యటనకు వెళ్తుంటే ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనం మొరాయించడంతో ఆ పర్యటనను అర్ధాంతరంగా తాను వాయిదా వేసుకోవాల్సి వచ్చిందని కూడా ఆ పిటిషన్లో జగన్మోహన్ రెడ్డి చాలా స్పష్టంగా చెప్పుకొచ్చారు. దాంతోపాటు వినుకొండలో వైఎస్ఆర్సీపీ నేత రషీద్ కుటుంబాన్ని పరామర్శించేందుకు తాడేపల్లిలోని తన నివాసం నుంచి రోడ్డు మార్గాన జగన్మోహన్ రెడ్డి బయలుదేరారు. కొద్ది దూరం పోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చినటువంటి ఏదైతే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఉందో అది మొరాయించడంతో ఆయన ఒక ప్రైవేటు వెహికల్లో వెళ్ళడం జరిగింది. దీంతో ఆ అంశాన్ని కూడా ప్రస్తావించారు. దాంతో పాటు ప్రధానంగా తనకు అంటే ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని సమకూర్చకపోయినా తనకు తానుగా ఒక బుల్లెట్ ప్రూఫ్ వాహనం సమకూర్చుకుంటాను, దానికి అధికారులు అనుమతి ఇవ్వాలని కూడా అంటే ఆయన అధికారులను కోరినప్పటికీ కూడా అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేదన్న విషయాన్ని కూడా ఆ పిటిషన్లో గుర్తు చేశారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి హైకోర్టు మెట్లెక్కడం ఇప్పుడు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కావచ్చు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కావచ్చు, లోకేష్ రెడ్ బుక్ కావచ్చు, అంటే గెలిచిన తర్వాత స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసిన కామెంట్లు కావచ్చు, హోంమంత్రి అనిత చేసిన కామెంట్స్ కావచ్చు, వీటన్నిటి కామెంట్స్ నేపథ్యంలో తనను అంతమొందించేటువంటి కుట్ర జరుగుతుంది అని కూడా జగన్మోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఖచ్చితంగా తనకు గతంలో జూన్ 3 ముందు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి Z+ భద్రతను పూర్తిగా పునరుద్ధరించేలా చర్యలు తీసుకోవాలని అంటే అంటే డీజీపీతో పాటు అదేవిధంగా నిఘా ఐజీ, కేంద్ర రాష్ట్ర హోంశాఖలకు ఆదేశాలు ఇవ్వాలని కూడా ఆ పిటిషన్లో పేర్కొన్నారు. 1-2 రోజుల్లో విచారణకు వచ్చేటువంటి అవకాశం ఉంది. టీడీపీ కూటమి నేతలు భయభ్రాంతులకు గురి చేస్తూ తమ పార్టీ కార్యకర్తలు, తమ పార్టీ సింపథైజర్పై దాడులు పెట్టలేకపోతున్న నేపథ్యంలో తనను ప్రజలను కలవనీయకుండా ఉండేందుకే ఈ తరహా ఎత్తుగడలు చేస్తూ పూర్తిగా సెక్యూరిటీని తొలగిస్తున్నారని కూడా జగన్ చెప్పుకొచ్చారు. తాడేపల్లిలో పూర్తిగా అక్కడ బారికేడ్లు ఎత్తేశారు. జగన్మోహన్ రెడ్డి ఇంటి ముందు నుంచి కూడా సెక్యూరిటీని కుదించారు. కేవలం ఇద్దరు గన్మెన్లు మాత్రమే ఆ తాడేపల్లిలోని జగన్ నివాసం వద్ద ఆ సెక్యూరిటీ ఉన్నటువంటి పరిస్థితి. పూర్తిగా ఆయన ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకొని ఉంటున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఆయన తాడేపల్లిలో ఎక్కువగా నివాసం ఉండకుండా బెంగళూరులో ఉంటున్నారని కూడా వైసీపీ వర్గాలు చెబుతున్నటువంటి నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి భద్రత గురించి హైకోర్టులో వేసినటువంటి పిటిషన్పై హైకోర్టు ఎటువంటి ఆదేశాలు జారీ చేస్తుంది, ఎటువంటి డైరెక్షన్స్ అధికారులకు ఇస్తుందనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.